Hi friends, welcome back to our channel. Telangana ప్రభుత్వం రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. రైతు భరోసా పంట పెట్టుబడి సాయం డబ్బులు జమ చేసేందుకు రెడీ అయింది. ఇప్పటికే ఎకరం లోపు రైతులకు డబ్బులు జమ చేయగా తాజాగా 2 ఎకరాల లోపు భూమి ఉన్నవారికి రైతు భరోసా పంట పెట్టుబడి సాయం అందించనున్నారు. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఇవాళ లేదా రేపు రైతుల అకౌంట్లలో డబ్బులు జమ చేయనున్నారు. అందుకు అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. డబ్బులు జమ కాని రైతులు సంబంధిత ఏఈఓ లేదా ఏఓను సంప్రదించాలని సూచిస్తున్నారు. కాగా రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద ప్రభుత్వం ఎకరానికి 12,000 రూపాయలు వేస్తోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 10,000 రూపాయలు రైతు బంధు పేరుతో 2 విడతల్లో ఇవ్వగా కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పథకాన్నే రైతు భరోసాగా మార్చి అదనంగా 2,000 ఇస్తోంది. మొత్తం 12,000 రెండు విడతలుగా రైతుల ఖాతాల్లో జమ చేస్తున్నారు. సాగులో ఉన్న భూములకు ఈ సాయం అందించనున్నారు. ఇక రైతు భరోసా పంట పెట్టుబడి సాయం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎకరం వరకు సాగులో ఉన్న భూములకు ఫిబ్రవరి 5న తొలి విడతలో నిధులు విడుదలయ్యాయి. మొత్తం 17.03 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. అత్యధికంగా నల్గొండ జిల్లాలో 1.55 లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేశారు. సిద్దిపేటలో 1.20 లక్షల మంది రైతులు, మెదక్ జిల్లాలో 1.15 లక్షల మంది రైతుల ఖాతాల్లో రైతు భరోసా డబ్బులు జమ చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల వెల్లడించారు. రైతు భరోసా సాయం కింద జనవరి 27 నుంచి ఇప్పటి వరకు 21,45,330 మందికి 1,126 కోట్లు జమ చేసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. నేడు లేదా రేపు 2 ఎకరాల లోపు ఉన్న రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేసేందుకు సిద్ధమైంది. విడతల వారీగా మార్చి 31 వరకు అర్హులైన రైతులందరికీ ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని మంత్రి తుమ్మల ఇప్పటికే స్పష్టం చేశారు.